Power star పవన్ కళ్యాణ్ caravan చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన శేఖర్ మాస్టర్ ధర ఎంతో తెలిస్తే మాత్రం అందరూ అవాక్కైపోవాల్సిందే. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం సినీ ఇండస్ట్రీ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా రంగంలో తన ఏంటో, తన యొక్క అద్భుతమైన నటన ఏంటో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కేవలం సినిమాలో మాత్రమే కాకుండా దేశ సేవలోనూ ప్రజా సేవలోనూ లీనమైపోతూ అందరినీ కూడా ఎంతో అద్భుతంగా ప్రేమగా చూసుకోవడంలో ముందు వరుసలోనే ఉంటారు. అయితే మరి అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఆయనకంటూ భద్రత ఎంతో ముఖ్యమని అందరికీ కూడా అర్థమైపోయే ఉంటుంది. అందుకోసమని ఇప్పుడున్న క్యారవాన్ కాకుండా మరొక బుల్లెట్ ప్రూఫ్ క్యారవాన్ని కొనుగోలు చేశారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అయితే మరి ఈ యొక్క బుల్లెట్ ప్రూఫ్ క్యారవాన్ని చూసి శేఖర్ మాస్టర్ గారు మాత్రం ఒక్కసారిగా కంగు తిన్నారట. ఇది క్యారవానా లేదా ఇంద్రభవనమా? ఇంద్రభవనాన్ని తలపించేలాగా ఈ క్యారవాన్ ఉండడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్ప మహానుభావుడో, ఎంత మహోన్నతమైన వ్యక్తో అందరికీ తెలిసిందే. ఆయనకు తగ్గట్టుగా ఇలాంటి అద్భుతమైన క్యారవాన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అయితే ఒక్క మాటలో చెప్పాలంటే దీంట్లో ప్రతి ఒక్క వసతులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయంటూ శేఖర్ మాస్టర్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి అలాగే ఆ క్యారవాన్ గురించి ఎంతో గొప్పగా మాట్లాడారట. మరి ఎంతో అద్భుతమైన హంగులతో ఆర్భాటాలతో ఏర్పాటు చేసుకున్నటువంటి భద్రత గల క్యారవాన్ ధర ఏకంగా 5 నుంచి 10 కోట్ల వరకు ఉండొచ్చు అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అందరినీ అద్భుతంగా ఎంతో ప్రేమానురాగాలతో చూసుకొని ఏపీ రాష్ట్రాన్ని కాపాడుతాడు కాబట్టి అలాంటి ఆయనకి ఇలా ఉండడం తప్పేమీ లేదు అంటూ మరికొందరు చెప్తూ ఉన్నారు.